ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పెద్దలకు చిన్నలకు ముందుగా నమస్కారం. మేము చేసే వీడియోలని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం పద పదవ శ్లోకం, పదవ పదకొండవ శ్లోకాన్ని నేర్చుకుందాం. పద్యం. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. దుఃఖేష్వద్విగ్నమనః సుఖేషు విగతస్పృహ వీరగాత భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. తాత్పర్యము: దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడను, సుఖములు కలిగినప్పుడు స్పృహ చెందని వాడను, రాగము భయము క్రోధము పోయిన వాడను స్థితప్రజ్ఞుడని చెప్పబడును.